శ్రీధర్ గారు, అదేవిధంగా వేణు గారు, మా దశరథ్ గారు, దేవరాజు గారు, కృష్ణరాజు, మా చంద్రశేఖరు, పార్వతి గారు, వేణుమాధవ్ గారు, పెద్దయ్య గారు, వెంకటేష్ గారు, ప్రసన్న గారు, ఈ రకంగా జపన్న, జమ్మన్న అందరూ ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాను, ఈరోజు దేశంలో ఉన్నటువంటి యొక్క దళితులు ఒక తలెత్తుకొని బతుకుతున్నారంటే ఈ రోజు అదేవిధంగా వాళ్ళ తలరాతలు మార్చేటువంటి ఈ యొక్క రాజ్యాంగ పదవులైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతుందంటే ఈరోజు ఆ మహానుభావుడు అంబేద్కర్ గారి భిక్ష వల్లనే ఈ రోజు ఈ యొక్క బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో తలెత్తుకొని తిరుగుతున్నారు. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను, ఒకవేళ అంబేద్కర్ లేకపోతే ఈ దేశంలో కనీసము బానిసలుగా బతికేటువంటి అవకాశం ఉండేది. స్వాతంత్రం వచ్చినప్పుడు కొంతమంది నాయకులు అన్నారు, అసలు ఓటు హక్కు అనేది కొన్ని వర్గాలకే, ఉన్నత వర్గాలకే ఇవ్వాలనేటువంటి ఒక ప్రపోజల్ చేయడం జరిగింది స్వాతంత్రం వచ్చిన తర్వాత. అప్పుడు ఆ మహానుభావుడు, ఎందుకంటే అతి కింది స్థాయిలో వచ్చి అస్పృశ్యత ఎదుర్కొని, అంటరానితనాన్ని ఎదుర్కొని ప్రత్యక్షంగా కింది స్థాయిలో ఉన్నటువంటి దళితులు, బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఈ దేశంలో వివక్ష కొనసాగుతున్నటువంటి విషయాన్ని ప్రత్యక్షంగా చూసి ఆ మహానుభావుడు ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని రచించడం వల్లే ఈ రోజు మనకు న్యాయం కలుగుతుందనే విషయాన్ని మనం గ్రహించాలి. ఒకవేళ అంబేద్కర్ లేకుంటే, అంబేద్కరే రాజ్యాంగం రాయకపోతే ఈ రోజు భారతదేశంలో మన వర్గాలు దళితులు ఈ రోజు ఒక బానిసల మాదిరిగా ఆఫ్రికాలో ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి యొక్క రాజులు ఒక పశువుల మాదిరిగా చూశారో మన మనుషులను ఆ విధంగా చూసేటువంటి పరిస్థితి వచ్చింది భారతదేశంలో కూడా. కానీ ఆ మహానుభావుడు, ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడో ఏదో మనకు తెలియదు. కానీ ఈరోజు దళితులకు కానీ బడుగు వర్గాలకు కానీ ఈ రోజు నిజమైనటువంటి దేవుడు అంబేద్కర్. కాబట్టి ఆ అంబేద్కర్ మనం అందరం కూడా, ఉన్న జాతులందరూ కూడా, దళితులు, వెనుకబడ్డ వర్గాలు అన్నీ కూడా ఖచ్చితంగా ఆ మహానుభావుడి యొక్క జయంతి ఉత్సవాలను మన యొక్క పండుగల నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకించి ఈ యొక్క లింగోజిగూడలో చాలా మంది మనమంతా చదువుకున్నటువంటి వాళ్ళు, రాజకీయ స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది మన లింగోజిగూడలో. కాబట్టి ఈ స్పృహ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను ఈ సందర్భంగా, ఆ మహానుభావుని యొక్క ఆశయాలు ముందుకు పోవాలంటే మనం అందరం కూడా ఖచ్చితంగా కార్పొరేటర్లుగానో ఎమ్మెల్యేలుగానో అదేవిధంగా రాజకీయ పదవులు అందుకున్నప్పుడే మన తలరాతలు మారుతాయి. కానీ కేవలము వాళ్ళు వేసేటువంటి భిక్ష కోసము, వాళ్ళు వేసేటువంటి చిన్న చిన్న పదవుల కోసము, వాళ్ళు వేసేటువంటి చిన్న చిన్న స్కీముల కోసము, లోన్ల కోసం కాదు సుమా. మనం అందరం ఖచ్చితంగా ఐక్యం కావలసినటువంటి సమయం ఆసన్నమైనది ఈ సందర్భంగా లింగోజిగూడ డివిజన్లో సందర్భంగా చెప్తా ఉన్నాను. ఐక్యం కాకపోతే, పార్టీలకు అతీతంగా మనందరం ఐక్యం కాకపోతే మన హక్కులు సాధించుకోలేము, మనకు న్యాయం జరగదనే విషయాన్ని మనమందరం గ్రహించాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. పోతేనే మనకు రేపు మన భవిష్యత్తు ఎట్లా అయిపోయింది, కనీసం మన పిల్లలు కూడా రేపు ఈ స్వతంత్ర భారతదేశంలో కనీసం మనం యొక్క రాజ్యాంగ పద్ధతులు అనుభవించుకున్న కనీసం మన పిల్లలలో కూడా రేపు యొక్క ఎమ్మెల్యేలుగా ఎంపీ అయినప్పుడే ఈ భారతదేశం ఆ అంబేద్కర్ యొక్క ఆశయాలు నెరవేర్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని, ఎందుకంటే ఇది చిన్న సమావేశం అయినప్పటికీ కూడా మిత్రుల యొక్క సలహా మేరకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఖచ్చితంగా అందరూ కూడా సమైక్యంగా ఉండాలి. సమైక్యంగా ఉంటేనే మనం అందరం కూడా మన హక్కులు సాధించుకుంటాము. ఆ మహానుభావుడు ప్రసాదించినటువంటి రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తాం. ఫలాలు అనుభవించకపోతే ఆయన యొక్క కోరిక నెరవేర్చని వాళ్ళవుతాడు. ఎందుకంటే అంబేద్కర్ కూడా చెప్పాడు, మనకు ఈ రోజు నిజంగా చెప్పాలంటే ఒక AK-47 bullet కంటే మనకి ఇచ్చినటువంటి ఓటు హక్కు అనేది చాలా గొప్పది. ఆ మహానుభావుడు లేకపోతే ఈ రోజు మనకు ఓటు హక్కు నాకు రాకపోయింది స్వతంత్ర భారతదేశంలో. కాబట్టి మనం అందరం కూడా ఈ ఓటులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మనందరం కూడా చైతన్యం చేసి ఆ మహానుభావుని యొక్క కృషిని.